Hello friends, welcome back to our channel Allari Pillalu in Kuwait. ఎలా ఉన్నారంతా? మేమైతే చాలా బాగున్నాం. ఎలర్జీ వచ్చేసింది, దోమలు కుట్టడం వల్ల రెడ్గా అంతా అయిపోయింది. సో ఎక్కడికి బయటకే రావడం లేదు. ఇంటి దగ్గర ఏదో చిన్న పార్కు లాగుందంటే వచ్చాము మేము ఇక్కడికి. వీళ్ళు ఆడుకుంటామంటే. ఎలా ఉంది నానా? యాక్చువల్లీ బాగుంది, పచ్చగా తెల్లారితో మంచి ఫ్రెష్ గాలి అంతా. ఈవినింగ్ అయితేనే దోమలు. సో మార్నింగ్ ప్రశాంతంగా అదొక కమ్యూనిటీ ఏరియా లాగుంది లోపల. సో అలా పెట్టున్నారు. ఎంట్రన్స్ అంతా ఫుల్ చెట్లు, మొత్తం గ్రీనరీనే.
నష్టోళ్ళంటే తెలుసు మాకు.
అందరూ వస్తా అంటారు కాబట్టి ఇక్కడ ఆడుకునేకి.
జడ ఇక్కడ చుట్టేది అంతా.
ఆహా, ఇవి గిన్నె కోళ్ళ ఆంటీ?
అవును అవును.
ఆహా, అది కూడా చికెన్ చేసుకునేస్తారా? ఏం చేయదు అవంతా. రా హర్ష రా.
దుబాయ్லேருந்து.
వాటర్ భలే ఉంది కదరా.
అక్క దీంట్లో చేపలు ఉంటుంది కదక్క.
అవునరా, చాలా చేపలు ఉంటాయి.
మనం వండుకో మనం
మనం ఫిషింగ్,
బస్సు పైకి ఎక్కారు.
వండుకొని తినేస్తాం అక్క.
అవును వండుకొని తింటాం ఫిష్ ఫిషింగ్ చేసి, సరేనా? ఇక్కడ చూసారా, వాటర్ లోనే గ్రాస్ కూడా వచ్చింది, గ్రాస్ ఉంది.
గ్లాస్ ఉంది ఉంది.
ఇదైతే లోతుగా లేదు, నేల కనిపిస్తాను చూడు హర్ష.
అవునక్క. సంజుక అదేదో ఎల్లో మాదిరిగా ఉంది ఏంటక్క?
అదేంటో ఒక సంచి.
చేపలు
అయ్యి
ఇట్లా అవుతుంది కదా, ఇటు ఇట్లా అవుతుంది. సిల్వర్ కలర్లో ఉంటాయి సైడ్లో.
కనిపించింది.
దండిగా ఉంది కదా చేపలా, చిన్న చిన్న చేపలు రా.
చాలా దండిగా.
ఫ్లాగ్ లాగే ఉంది.
వావ్,
అది చూడు కొంచెం కొంచెం మూవ్ అవుతుంది.
అదైతే గోతం వేసి కట్టేసిండారు చూడు. అదే కింద
అద్దో చేపలు.
ఇంకొక స్టెప్ ఎక్కొచ్చా డాడ్?
తెలుస్తుంది చేపలా.
తెలుస్తుంది.
వావ్,
వావ్, అక్క తెలుస్తాను కుట్టు కుట్టి తుంబియా?
ఏ చూడ తుంబి చూడరా తుంబి.
ఏ తూనిగా.
తునిగా తుంబి. నేను మా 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 మామ కాలు కాలు కూడా మామ కాలు ముందు తిరుగుతా ఉండింది నిన్న.
చూడరా ఇడంతా ఎంత చేపలు, కుట్టి కుట్టి చేపలు.
ఏందక్క చేపలు అయిపోయినాయి అందు వండు.
ఇదే అండి మా ఊరు బ్రిడ్జ్. నచ్చిందా? నచ్చిందైతే please like, share and subscribe. Bye, see you in next video.
బా, next video.